సొంత అక్క కన్నా కూడా గన్ ఎక్కువ అన్నాడు. అయినా పర్లేదు, నాకు మాత్రం వీడే ఎక్కువ. టెంపుల్ కి రావడానికి 10 రూపీస్ లంచం ఇచ్చాను కదా, సో షాప్ దగ్గర ఆగాడు. ఇంకో 10 రూపీస్ తో నేను ఈ బాదుషా అండ్ మామిడి తాండ్రా తీసుకున్నా. ఇప్పటి వరకు నేను మామిడి తాండ్రా టేస్ట్ చేయలేదు, సో ఇక్కడే టేస్ట్ చేసా. వీడికి పెట్టొద్దు అనుకుంటా కానీ పెట్టకుండా ఉండలేను. నేను ఇచ్చిన 10 రూపీస్ లో 2 రూపీస్ పెట్టి ఒక మ్యాచ్ బాక్స్ కొన్నాడు. ఈ గన్ కొనడమేమో కానీ ఇప్పటికి 4 మ్యాచ్ బాక్సెస్ కంప్లీట్ చేశాడు. సరేలే, మిగతా 8 రూపీస్ ని సేవ్ చేసుకుంటాడేమో అనుకుంటే ఇంకో షాప్ కి వెళ్ళి ఇంకో స్వీట్ తీసుకున్నాడు. నేను ఎక్కడ అడుగుతానేమో అని ఫాస్ట్ ఫాస్ట్ గా తినేశాడు. నేను మాత్రం మా చెల్లి కోసం తీసుకెళ్తున్నా. వీళ్ళిద్దరు ఈక్వలే నాకు, సో ఇద్దరికి హాఫ్ హాఫ్ పెట్టేశా. ఇంట్లో గుమగుమల స్మెల్ వస్తుంది, చూస్తే మమ్మీ చికెన్ ప్రిపేర్ చేస్తున్నారు. కానీ ఈ రోజు ట్యూస్డే, సో నేను తినకూడదు, అందుకే జొన్నలతో ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకుని తింటున్నా. చెప్పాను కదా మమ్మీ వాళ్ళు సుందరకాండ చదువుతున్నారు. ఇంట్లో నాన్ వెజ్ లేక 1 మంత్ అవుతుంది, సో అది నిన్ననే కంప్లీట్ అయింది. అందుకే ఈ రోజు చికెన్ తెచ్చుకున్నారు. నేను తినకుండా వీళ్ళంత మంచిగా తింటున్నారో చూడండి. మెయిన్లీ నేను చూస్తున్నా అని ఇంకా ఓవర్ యాక్షన్ చేసుకుంటూ తింటున్నారు. ఇది తినడం కూడా ఒక ఆర్ట్ అంట. ఫస్ట్ చికెన్ పీస్ తిని తర్వాత ఆనియన్ తినాలంట. 1 మంత్ తర్వాత చికెన్ తింటున్నారు కాబట్టి వీళ్ళ ప్రాణాలన్నీ లేచొచ్చాయి. భలే ఎక్కిరిస్తున్నాడు వీడైతే. అయినా నాకేం చికెన్ తినాలని లేదు, నాకు నా హనుమాన్ ఉన్నాడు.
నీకు చికెన్ లేదుగా, ఇది థర్స్డే.
థర్స్డే కాదు, ట్యూస్డే. థర్స్డేకి ట్యూస్డేకి తేడా తెలీదు. ఇంకా నన్ను ఎక్కిరించడం ఒకటి. 21 ట్యూస్డేస్ లో ఇది 6th Tuesday కాబట్టి క్రాస్ మార్క్ చేసి జై హనుమాన్ అని పడుకున్నా.